ఆ, అచ్చండి మరి చెప్పేది వినండి.
నరేనా రూపాయలు.
స్వామివారి శిరస్సు, నామాలు, నేత్రాలు, నోరు, వక్షస్థలం.
నువ్వే గుడికి వచ్చేది ఇంకా.
బాగా గదా శంఖం, ఆ పక్కకి చక్రం, పైన పద్మం అండి. ఇక్కడ స్వామివారి చతుర్భుజుడు తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలుంటే మానవ దేహం ఎలా ఉంటుందో స్వామివారి శరీరం కూడా మెత్తగా మృదువుగా సున్నితంగా ఉండడం ఇక్కడ స్వామివారి యొక్క విశేషం.
ఉంది తల్లి.
ఇంతకుముందు వచ్చారా?
టైం సార్
మేము వచ్చినాం స్వామి.
ఇదే శాతవాహన నాయకుడు రెండవ శతాబ్దం కాలంలో దీపకర్ణి అనే మహారాజు గారికి ఆ స్వామివారి స్వప్నంలో కనిపించి, నేను ఈ ప్రదేశంలో ఉన్నా, నన్ను బహిర్గతం చేయనని చెప్పారు. ఎప్పుడైతే బహిర్గతం చేయమని చెప్పారో అప్పుడు వారి వారి సైన్యంతో వచ్చి ఈ కొండనంతా తొలుచుకుంటూ వచ్చారు. అలా తొలుచుకుంటూ వస్తున్న క్రమంలో ఆ స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలింది. ఎప్పుడైతే స్వామివారి నాభిలో గుణపం పోటు తగిలిందో అప్పుడు స్వామివారి బాధకి అరిచారు. అరవగానే కొండంతా బయలుపడిపోయి ఇక్కడ స్వామివారు స్వయంభుగా బహిర్గతం అవడం విశేషం. ఆ దెబ్బ తగిలిన ప్రదేశంలో నుంచి గుణపం చేయగా రక్తం దారలా కారుతూ ఉంది. ఆ కారుతున్న సమయంలో దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టారు. నాగార్జున పసుపు గంధం పెట్టారు. అయినప్పటికీ కూడా ఒక చిన్న వీడియోది.
ఒక్కొక్కరికి
ఆ దెబ్బ తగిలిన ప్రదేశం నుంచి గుణపం చేయగా రక్తం ధారలా కారుతూ ఉంది. ఆ కారుతున్న సమయంలో దానికి అడ్డంగా పసుపు గంధం పెట్టారు.
వీడియో తీయద్దు. తీయనా?
మనకి దెబ్బ తగలగానే మనం ఏం చేస్తాం? పసుపు పెడతాం కదా. అలాగే స్వామికి ఆ యొక్క నాభి ప్రదేశంలో పసుపు గంధం కలిపిన మిశ్రమాన్ని ఆ యొక్క నాభి ప్రదేశంలో అద్దారు. అయినప్పటికీ కూడా ఆ స్వామివారు ఉపశమనం పొందకపోగా బాధతో అరుస్తున్న ఆ స్వామివారిని రాజుగారు అడిగారు, స్వామి మీ యొక్క బాధ నుంచి నేను విముక్తిని చేయాలి అంటే నేనేం చేయాలో పరిష్కార మార్గం తెలపమనగా ఆ స్వామివారు సెలవు ఇచ్చింది ఏంటంటే తిల తైలాభిషేకం చేయమని చెప్పారు. తిల తైలం అంటే ఏంటి? నువ్వుల నూనె. విష్ణు క్షేత్రాలలో ఎక్కడ కూడా నువ్వుల నూనెతో అభిషేకం జరగదు. ఇక్కడ స్వామివారికి ప్రత్యేకం, ఆ స్వామివారికి ఇష్టం చెప్పి చేయించుకున్నారట. అందుకనే ఆ రాజుగారు తిల తైలాభిషేకం చేయించారు ఆయనకి. వేద పండితుల చేత, ఋషుల చేత ఇక్కడ ఆ స్వామికి నువ్వుల నూనెతోనే అభిషేకం చేయించి ఆ స్వామివారి యొక్క బాధ నుంచి ఉపశమనం కలగజేశారు రాజుగారు. ఎప్పుడైతే ఆ యొక్క బాధ నుంచి స్వామివారు విముక్తుడయ్యారో అప్పుడు లోక కళ్యాణార్థం ఇక్కడ రెండు వరాలు ఇవ్వడం జరిగింది. ఆ వరాలు ఏంటంటే, దెబ్బ తగిలిన ప్రదేశంలో మనం పసుపు గాని గంధం గాని పెడతాం కదా, ఆ యొక్క ప్రసాదాన్ని కనుక సంతానం లేని వారికి ఇస్తే శీఘ్రమే సంతానం కలుగుతుంది అనేది ఈ క్షేత్రంలో ప్రప్రథమైంది. ఆ తర్వాత ఆరోగ్య సమస్యలకి, వివాహానికి, జ్యేష్ఠ ధనిష్ట మూలా నక్షత్రాలకి, సూర్యగ్రహణంలో పుట్టిన చంద్రగ్రహణంలో పుట్టిన కుజ సర్ప దోషాలకి దోష పరిహారార్థం సాలగ్రామ తీర్థంతో శుద్ధి చేసి మంత్రోపదేశంతో వాడే విధి విధానాలతో నియమాలతో అర్చకుడు మూడు నెలల కాలం పాటు మీతో నుండి, అంటే ఆ నియమాలు చెప్తారన్నట్టు వాట్సాప్ లో కానీ అందులో. ఆ యొక్క నాభి ప్రసాదాన్ని ఇక్కడ మీకు తీర్థంగా ఇస్తారు, వాడే విధి విధానాలతో నియమాలతో సహా. దానికి గాను టికెట్ ఉంటుంది, అర్చకులు వేరే తీసుకుంటారు. రెండవది తిలతైలాభిషేకం. ఈ తిలతైలాభిషేకం కనుక చేయించుకున్నట్లయితే సమస్త సమస్యలకి ఆ స్వామివారి పరిష్కార మార్గం చూపెడతారు. అంత గొప్ప మహిమాన్విత దివ్యమైన క్షేత్రం మన మల్లూరు హేమాచల క్షేత్రం. ఈ గుట్టంతా కూడా అర్ధచంద్రాకారంగా ఉంటుందండి. ఆ చివర మొదలుకొని ఆ చివర ఎండ్ అవుతుంది. అర్ధచంద్రాకారంగా ఉండి స్వామివారి మధ్యలో ఉండడం వల్ల ఈ క్షేత్రం పేరు హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది. చంద్రుడు అంటే హిమకరుడు, అచలం అంటే గుట్ట. కాబట్టి ఈ క్షేత్రం పేరేంటి? హేమాచల క్షేత్రంగా పిలువబడుతున్నది. ఇక స్వామివారి పాదాలు కిందికి ఉంటాయమ్మా. తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు ఉంటారు స్వామివారు. ఆ మోకాళ్ళ వరకే కనపడుతుంది. ఆ దిమ్మ కిందికంటే దాదాపు ఇక్కడికి వరకు ఆ స్వామివారి పాదాలు ఉంటాయి. దాని గుండా చింతామణి జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. అది గంగ తీర్థం ఎలా నిలువ ఉంటుందో ఆ తీర్థం కూడా నిలువ ఉండడం విశేషమైంది. దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలుగజేస్తుందట ఆ యొక్క గంగ తీర్థం. అంత గొప్ప మహిమాన్విత తీర్థాన్ని ఆ స్వామివారే స్వయంగా ఏర్పరచుకున్నారు. వెళ్ళారా చింతామణి జలపాతానికి? వెళ్ళకపోతే దర్శనం చేసుకొని వెళ్ళండి. తొంభై ఒక్క రోజులు సాయంత్రం పూట ఒక రాగి పాత్రలో ఆ తీర్థం పోసుకొని ఒక తులసాకు వేసుకొని పరగడుపున గనక ఆ తీర్థాన్ని గనక తొంభై ఒక్క రోజులు ఏమి సేవించినట్లయితే రోగ నిరోధక శక్తి పెరుగుతుందట. అంటే రోగాన్ని పూర్తిగా తగ్గించకపోవచ్చు కానీ మనలో ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అంత గొప్ప క్షేత్రం మల్లూరు హేమాచల క్షేత్రం. అందరు కూడా నమస్కారం చేసుకోండి. శనివారం ఆదివారం ప్రత్యేకంగా స్వామికి పది అందరు కూడా చూడండి అమ్మా. మళ్ళీ మళ్ళీ నేను ఒక్కసారి ముట్టుకుంటే ఇరవై ఐదు వేల జపం చేసుకోవాలి. కాబట్టి దయచేసి ఇవి ఏది ఏమంటారు,
మళ్ళీ మళ్ళీ.
ఈ మాట కాదు, ఈ దర్శనాన్ని అందరూ కూడా మంచిగా చూడండి.
తేజ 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 సైడ్ తేజ.